ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం. పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం 9/2/2025 ఆదివారం నాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల రొద్దం మండలం చోలేమర్రి పాఠశాల నందు అంగరంగ వైభవంగా 2014-2015 పదవ తరగతి విద్యార్థులు గెట్ టుగెదర్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. పూర్వ విద్యార్థులు వారి పూర్వ ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. వారు మాట్లాడుతూ దాదాపు 10 సంవత్సరాలు గడిచిన అలనాటి జ్ఞాపకాలు, అనుభవాలు మళ్ళీ ఇలా అందరూ విద్య నేర్పిన పాఠశాలల్లో కలవడం చాలా సంతోషంగా ఉందని ఉపాధ్యాయులు పేర్కొన్నారు. అలాగే గ్రామ పెద్దలు, విద్యార్థులు అందరూ పాల్గొని వారి వారి అనుభవాలను పంచుకోవడం జరిగింది. అలానే ప్రతి విద్యార్థి ఉన్నత స్థాయిలో ఉండాలని, వారి యొక్క తల్లిదండ్రులను గౌరవించి వారిని క్షేమంగా చూసుకోవాలని కోరుకుంటున్నామని అన్ని ఉపాధ్యాయులు తెలిపారు. అలాగే విద్యార్థులు కూడా వారి యొక్క పూర్వ జ్ఞాపకాలను పంచుకోవడం జరిగింది. అలాగే విద్యార్థులు అందరూ ఉపాధ్యాయులను డప్పులతో ఊరువాడ ఊరేగించి సన్మాన కార్యక్రమం నిర్వహించి విందును కూడా ఏర్పాటు చేసి అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ స్కూలు ఉపాధ్యాయులు అయినటువంటి శివరాం నారాయణరెడ్డి, ఈఎల్ ఇలియాజ్ బాషా, ముత్యాలప్ప, లక్ష్మీనారాయణ, నాగార్జున, ఆదినారాయణ, కోటప్ప, పద్మావతి, అపర్ణ పాల్గొని విజయవంతం చేయడంలో కృషి చేశారు. పూర్వ విద్యార్థులందరూ పాల్గొన్నారు.